Good morning daddies, good morning, good morning. మనం రాత్రి జూమ్లోకి మీలో చాలామంది వచ్చానని అనుకుంటున్నాను. వచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళందరికీ ఆ విషయం మీద చెప్పండి. నేను రాత్రి జూమ్లో మాట్లాడింది ఈరోజు మరొకసారి వివరంగా నేను వాయిస్ ఇస్తాను, సింపుల్గా, టైం ఎక్కువ కాకుండా సింపుల్గా ఇస్తాను, ఎందుకంటే మిగతాది మీరు చెప్పగలరు కాబట్టి. అలాగే ముఖ్యంగా మనం నవంబర్ రెండో తారీఖున ఆల్ ఇండియా డీకాయిన్ వజ్రోత్సవాలు అనే దాంట్లో ఎటువంటి మార్పు లేదు, డేట్ చేంజ్ కూడా లేదు. అలాగే డిసెంబర్ ఫస్ట్ వీక్లో డీకాయిన్ లిస్ట్ అవుతుంది, ఆ రోజు అప్పటి నుంచి ట్రేడ్ అవుతుంది. వన్ ల్యాక్కి వెళ్ళేలా దాన్ని మనం డిజైన్ చేసుకున్నాం అనే దాంట్లో ఏ మార్పు లేదు, ఇంచు కూడా మారదు. ఈ రెండు ఫిక్స్, ఇంకా ఇవి మారవు. నేను ఇప్పుడు నేను మీకు చెప్తున్నటువంటి రాత్రి చెప్పినవి ఇక మీదట మీకు మనకి ఎక్కువ ఇన్కమ్ వచ్చేటట్టు చేసేవి అన్నీ కూడా నాకు ఆ ప్లానింగ్ మిగతా స్కోప్ కోసమే ఆగస్టుది కాస్త మనం నవంబర్ డిసెంబర్ పట్టుకెళ్ళాం. రెండోది, ఒకవేళ ఆగస్టులోనే నేను లిస్ట్ చేసేసి ఉంటే ఇప్పుడు మన తాలూకా కిబో కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ ఇంకా యాక్టివ్ కాలేదు, వాళ్ళ కాయిన్స్ రాలేదు, వీళ్ళు డీకాయిన్గా మార్చుకోలేదు. మరి ఇప్పుడు ఇప్పుడు మనం చేస్తే లక్ష రూపాయలకి వెళ్ళడం, ఆపై మనం ప్రపంచంలో మన కాయిన్తో హవా కొనసాగించడం అని దాన్ని దానికి అసలు అవుద్దా? ఈ అంటే ఈ అవేర్నెస్ తక్కువ టైంలో నేను ఎప్పుడు పెట్టుకున్నాను, ఎందుకు రెండు సంవత్సరాలు నేను అందుబాటులో ఈ విధంగా అందుబాటులో లేకపోవడం వల్ల, ఆ ప్లాన్లో ఉండడం వల్ల, ఇప్పుడు నేను వచ్చినప్పుడు చేస్తున్నందువల్ల ఆ స్పేస్ నాకు చాలలేదు. మరి ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇది ఆగస్ట్ ఎండింగ్, ఇప్పుడు డీకాయిన్ మనం పట్టుకెళ్ళిపోతే మరి మన కమ్యూనిటీ ఎక్కువగా ఉండాలి ఎక్స్చేంజ్లో, ఆ కమ్యూనిటీ తెచ్చుకున్న టైం మన దగ్గర లేదు. అప్పుడు డీకాయిన్ ఏమవుద్ది? మనం అనుకున్న లక్ష్యం అనేది ఫెయిల్ అవుతాం. మనం ఫెయిల్ అవ్వకుండా పాస్ అవ్వడానికి, విన్ అవ్వడానికి అనుకూలంగా కొంత మార్పు, టైం మార్చుకున్నాం తప్పిస్తే లక్ష్యం మార్చుకోలేదు. లేదు అప్పుడు అన్నారు ఆయన, ఆయన అలాగే చేస్తారు, ఆయన ఎవరు అంటే కొత్తగా మార్కెట్లోకి వచ్చిన వాళ్ళు ఎన్నైనా చెప్పొచ్చు డాడీస్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఏటో నిరూపించుకోవడానికి వాళ్ళకి ఇంకా టైం రాలే.
ఇంకా లేదు కాబట్టి ఎవరినైనా విమర్శించవచ్చు మనం. కొత్తగా నేను వచ్చినప్పుడు కూడా అంతే, కిబోలోకి నేను వచ్చినప్పుడు కూడా నేను నిరూపించుకోవడానికి టైం రాలేదు, ఇంకా టైం ఉన్నది కాబట్టి నేను నేను మాట్లాడవచ్చు మనం. కానీ ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక పీరియడ్ దాటి వెళ్ళాం కాబట్టి, మనం కొత్త వాళ్ళం కాదు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడకూడదు మనం. అందువల్ల న్యూ కాన్సెప్ట్ వచ్చిన వాళ్ళు ఎన్నైనా చెప్తారు. అది మీకు ఎల్ఎంఎల్ అనుకోండి, ఇంట్రెస్ట్ అనుకోండి, ప్రొడక్ట్ అనుకోండి, ఏదైనా సరే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది చేయడానికి టైం ఉంది, మనకు చెప్పింది చేయడానికి టైం అయిపోయింది. ఇది మీరు గమనించాలి. అందువల్ల విమర్శించడానికి ఆస్కారం తీసుకోవద్దు. అయితే ఫైనల్గా ఒక పనిని కంప్లీట్ చేసి మార్కెట్లో తీసుకొచ్చేయడం అనేది అంత ఈజీ కాదు. అది ఈజీ కాదు కాబట్టే కంపెనీలు పెట్టి వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునేసరికి కంపెనీ తీసేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునే టైం వచ్చేసరికి కంపెనీని తీసేస్తున్నారు. ఎందుకంటే అదంత ఈజీ కాదు. మనం ఓ మీటింగ్ పెట్టేసి అక్కడ చప్పట్లు దుప్పట్లు అన్నీ కల్పించుకొని బిజినెస్ పెంచేస్తే మనం ఇచ్చిన రిజల్ట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది అనుకునే లేదు కాబట్టే కంపెనీలు తీసేస్తున్నారు. కానీ మనది కాదు. ఆ టైంకి మనం ఇవ్వలేదు, ఇవ్వలేకపోయాం. అయినా కంపెనీ తీయలేదు, కమ్యూనిటీని వదలలేదు, మీ నుంచి నేను దూరం కాలేదు, మిమ్మల్ని నా నుంచి దూరం కానీను. చెప్పిన మాట చేసి మీ చేతిలో పెట్టే వరకు నేను విశ్రమించను. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలని నా తాలూకా మనవి. Once again October sorry November రెండో తారీఖు నుంచి అనేది మారదు, డిసెంబర్ ఫస్ట్ వీక్ మారదు, ఇది పక్కా. ఇక నెలకి రెండుసార్లు పేమెంట్ అనుకున్నాం మనం. ఆ పేమెంట్కి సంబంధించిన ఫస్ట్ పేమెంట్ ఈ నెల మనం ఇవ్వాలి. దానికి రేపటికి నేను మీ బ్యాంక్ అకౌంట్స్, మీ తాలూకు క్యూ లైఫ్, మీ తాలూకా ఐడిలో పెట్టుకోవడానికి రేపటికి నేను చేస్తున్నాను. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ని అందులో ఇన్పుట్ చేసుకోండి, అందులో పెట్టుకోండి.
పెట్టేసుకుంటే పేమెంట్ అందులో మీరు విత్డ్రా పెట్టుకోవడం ఎప్పుడో నేను చెప్తాను. మనం అనుకున్న టైంలో దాటదు. గతంలో ఎలా చేసుకున్నా అలాగే ఆ టైం అందులో నేను దాటదు. ముందు బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీరు పెట్టుకోండి. అయితే ఆ బ్యాంక్ అకౌంట్లు పెట్టేటప్పుడు ముఖ్యంగా కొన్ని కండిషన్స్ని మీరు ఫాలో అవ్వండి. అవి ఏంటంటే, గ్రామీణ బ్యాంక్స్ ఎలా ఉన్నాయో అలాంటి ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్యా ఆ వాటి తాలూకా అకౌంట్స్ అందులో పెట్టొద్దు. పెడితే మీ పేమెంట్ రాదు. నెక్స్ట్, పేటిఎం లాంటి అకౌంట్స్ కూడా అందులో పెట్టొద్దు. పెడితే తీసుకోదు, వెళ్ళదు, అది వెళ్ళదు. అది రెండు కండిషన్లు. అది మీకోసం, ఎందుకంటే దాని యాక్సెస్ మనకు ఉండదు. ఇంకా అతి ముఖ్యమని మరొక రెండు ఉన్నాయి. అవేంటంటే, మీ పేమెంట్ రాలేదని కంగారు పడకూడదని, మళ్ళీ ఇది నాకు పెద్ద పని అయిపోద్ది, ఈ పేమెంట్ మళ్ళీ నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోద్ది, ఎందుకంటే మళ్ళీ ఎన్ని రెక్టిఫై చేసి మీకు ఇవ్వాలి, మధ్యలోనే అవ్వదు కాబట్టి నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోద్ది మళ్ళీ. అందుకోసం మీరు ఏం చేస్తారంటే, ఆల్రెడీ బ్యాంక్ మైనస్లో ఉన్నదనుకోండి, అంటే మీరు కొంత పేమెంట్ కట్టాల్సి ఉన్నది, ఆడు మీకు డబ్బులు వేస్తే వెంటనే మైనస్ తీసిపోతాడు. అలాంటి అకౌంట్స్ పెట్టొద్దు. నేను ఇక్కడి నుంచి క్యాష్ పంపిస్తాను, తక్కువ బ్యాంక్ వాడు లాగేస్తాడు. చిరంజీవి గారి సినిమాలో డాడీ సినిమా అనుకుంటాను, ఆ అమ్మాయి ఐస్ క్రీము పెదవుపై ఉండిపోతే ఎలా నాలుగుతో ఇలా అనేస్తుంది, అలా తీసేస్తారు, పట్టిపోతారు. డాడీ నా పేమెంట్ రాలేదని మీరు అడుగుతారు, చూసుకుంటే మీకు మెసేజ్ రాదు. అందుకని అలా మైనస్ బ్యాలెన్స్ ఉన్న అకౌంట్లు పెట్టొద్దు. అది లోన్ కావచ్చు, మరొకటి ఏదైనా కావచ్చు. ఇదేం చేస్తారు, పక్క వాళ్ళ అకౌంట్ కానీ మీరు పెడితే మీ అకౌంట్ కాకుండా అలా మైనస్ ఉన్నాయి కానీ వాళ్ళు ఇచ్చేస్తే వాళ్ళ తాలూకు మైనస్ లోన్ తీరితే తప్పిస్తే నీకు డబ్బులు రావు. రాలేదు సార్, డబ్బులు రాలేదు, నా అకౌంట్కి వచ్చి చెప్తాను కదా అంటారు. అందువల్ల అలాంటివి పెట్టొద్దు. ఇక మరొకటి అంటే డెడ్ అకౌంట్స్ పెట్టొద్దు అంటున్నాను. మరొకటి, మీరు పెడుతున్న అకౌంట్ తాలూకు you I S F C code కానీ వగైరాని క్లియర్గా చూసుకొని మీ అకౌంట్ లేకపోయినా మీ అన్నయ్యదో మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు మీకు నచ్చితే పెట్టుకోండి. మీకు నచ్చితే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ డబ్బులు అటు వెళ్ళిపోయింది, ఆడు ఇవ్వలేదండి, ఆడేం చెప్పలేదంటే నాకు సంబంధం ఉండదు. డబ్బులు పడిన తర్వాత కూడా నాకు రాలేదండి అని చెప్పారు గతంలో, అవన్నీ ఇప్పటికీ కూడా ఇంకా నన్ను అడుగుతున్నారు. నిజానికి ఏంటి, వాళ్ళ అకౌంట్కి వెళ్ళి ఆడు పడలేదని చెప్పాడు, మీరు బ్యాంకుకి వెళ్ళి వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసి లిస్ట్ తీసి పడిందో లేదో చూసి అంత టైం అడిగాడు కదా మీకు, రాలేదు అంటాడు. అంటే మీరు రాలేదు నన్ను అడుగుతారు. అందువల్ల ఈ నాలుగు కండిషన్స్, మీ అకౌంట్ మంచిదైతేనే, నీ కుటుంబం అకౌంట్ మంచిదైతేనే పెట్టండి ఫస్ట్. నెక్స్ట్ రెండో పాయింట్, ఎట్టి పరిస్థితుల్లోనూ మైనస్ బ్యాలెన్స్ పెట్టొద్దు. మూడు, ఈ గ్రామీణ బ్యాంకులు ఇలాంటివి పెట్టొద్దు. నాలుగు, పేటిఎం లాంటివి పెట్టొద్దు. ఐదు, మీరు అక్కడ పెట్టిన అడ్రస్ని కరెక్టే రాసి పెట్టండి. ఇంతే. ఇది నేను రేపు సాయంత్రానికి మీకు ఇస్తాను. మీ అకౌంట్ అందరినీ పెట్టేసుకోండి. నెలకి రెండు సార్లు పేమెంట్ ఇక మీద నుంచి కొనసాగుతుంది. Thank you. అలాగే హౌస్ ఫండ్ ఎవరికైతే వచ్చిందో పాతిక లక్షల బీసీటీ కాయిన్స్ హౌస్ ఫండ్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళు మీ మీకు ఆ హౌస్ ఫండ్ రావడానికి కారణం ఎవరు? మీరిచ్చిన పదిహేను వందల ఎనభై నాలుగు కూపన్స్ కాదు, ఆ కూపన్స్ యాక్టివేట్ చేసుకున్న వాళ్ళ ద్వారా వచ్చినట్లు లెక్క. అలాగైతే ఒకవేళ కూపన్స్ ద్వారా వచ్చినట్లయితే
కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ చేశారు, విన్ అయిపోయారు.
కూపన్స్ మళ్ళీ అది ఇప్పుడు రీకలెక్ట్ చేసుకుంటున్నారు, ఇప్పుడు ఫండ్ కూడా తీసుకుంటున్నారు. అలా వద్దు. మీ కిందన మీరు ఎవరైతే విన్ అయ్యారో ఆ విన్ అవడానికి కారణమైనటువంటి మన కుటుంబం కింద మీ కిందన మీ కింద ఎవరున్నారో వాళ్ళకి వాళ్ళ కాయిన్స్ అన్నీ కూడాను అయితే బీసీటీ కాయిన్స్ అయితే డబ్బులు గాను, లేకపోతే వాళ్ళకి నచ్చితే భవిష్యత్తు కోసం డీ కాయిన్ గాను మార్చుకోవడానికి సహకరించండి. మీ కింద ఉన్న టీంకి సహకరించండి. మీరు అలా చేసినప్పుడు మాత్రమే ఆ ఇరవై ఐదు లక్షలు వాడుకోగలరు. అంతేగాని మీరు డైరెక్ట్గా విన్ అయిపోయారు నేను వాడేసుకుంటాను అంటే మీరు వచ్చింది దేనికోసం, నేను వచ్చింది దేనికోసం, మన కుటుంబంలో ఉన్న వాళ్ళకి సర్వీస్ ఇవ్వడానికి. అది ఇవ్వకుండా వాడేసుకుంటానంటే వాళ్ళ గాలికి వదిలేసి వాళ్ళ ఇబ్బంది పెట్టేసి చేయకూడదు. వాళ్ళకి ఆప్షన్స్ ఇచ్చాం, చేసుకోమనండి. మెజ్జం చేసుకుంటారు, అది పంపని పంపిస్తారు, లేకపోతే అమ్మేసుకుంటారు. కాబట్టి అది మీరు విధిగా తప్పనిసరిగా చేయాలి. ఇప్పుడు చాలామంది ఒక ఒక మాట చెప్తున్నారు. ఎవరు దౌర్భాగ్యం ఏంటంటే ఆ ఇరవై ఐదు లక్షలు తీసుకున్న వాళ్ళు చెప్తున్నారు, అవి నా దగ్గరకు వస్తున్నాయి. మరి దాని మీద నేనేం చేయాలో నేను చేయాల్సిన అవసరం ఉంది ఒకటి. అయితే చూసారా డాడీ మెంటాలిటీ, పని చేసినోడికి కాదు పని చేయలేనోడికి డబ్బులు ఇచ్చాడు. నాకు ఇచ్చాడు చూసారా, పాతిక లక్షలు వచ్చింది, నేను పని చేయలేదు, నేను ఎక్స్ వై జెడ్ కంపెనీలో పనిచేస్తున్నాను, కానీ నాకు ఇచ్చాడు ఆయన. ఆయన ప్రేమించడం తెలుసు, ఇచ్చేస్తాడు ఆయన.
కాబట్టి మీరు కూడా ఇక్కడికి వచ్చేయండి, అవి ఎక్కడికి వెళ్ళవు, మీరు ఇక్కడికి వచ్చేయండి, మరో కంపెనీలో పని చేసుకుందాం కానీ ఈ పాతిక లక్షలు తీసుకున్నటువంటి కాయిన్స్ తీసుకున్న అకౌంట్లో అంటే పొందిన వాళ్ళకే కాకుండా కామన్ మన కమ్యూనిటీ కూడా ఇదే చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో ఆలోచించండి. ఆ కాయిన్స్ మీరేంటో మీరేం చేస్తున్నారో నేను తెలుసుకునే మీకు పంపించాను. అయ్యప్పుడు మీరు సర్వీస్ ఇచ్చినప్పుడు మాత్రమే మీకు అవి వస్తాయి. సర్వీస్ ఇవ్వకపోగా పని చే చేయలేదు నేను, నాకు వచ్చి కదా అని చెప్పడం చాలా దారుణం. అవి మీకు రావు కూడా. అలాగా పని చేసేవాడిని చేయనిస్తేనే ఇక్కడ మీ ఆస్తి ఉంది, మీకు ఇక్కడ కాయిన్స్ ఉన్నాయి, మీకు ఇక్కడ డీ కాయిన్స్ ఉన్నాయి, మరి వాటి విలువను కూడా మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఒక మంచి చేయాలి, పెద్ద కుటుంబాన్ని మేలు చేయలేనప్పుడు కొంతమందిని శిక్షించడంలో తప్పు లేదు, తప్పే లేదు, అది గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చిన కంపెనీలోకి వెళ్ళి చేసుకోండి, నాకు ఏ అభ్యంతరం లేదు. కానీ ఈ కంపెనీ గురించి తప్పుగా మాట్లాడడం, ఈ కమ్యూనిటీకి రాంగ్ గైడెన్స్ ఇవ్వడం చేయకండి. అలాగే ఈ కంపెనీ మన తాలూకు కంపెనీ కోసం, మన కమ్యూనిటీ కోసం చేసిన వాళ్ళకి మాత్రమే నేను ఇప్పుడు భవిష్యత్తులో ఉన్న కార్యక్రమాలన్నింటిలో భాగస్వామ్యం చేస్తూ వాళ్ళ భవిష్యత్తుకి నేను భరోసా ఇచ్చేలాగా నేను ఏ ఇన్కమ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. నా కుటుంబ సభ్యులందరికీ ఇది అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. మరొక విషయం ఏంటంటే, ఈ హౌస్ ఫండ్ అనేటువంటి దానికి కారు విన్నర్స్ అయి ఉండి కూడా ఏడు వందల యాభై మంది వచ్చారు. అందులో మనం నేను నిన్న ఇచ్చింది రెండు వందల ఎనభై మందికి ఇచ్చాను. ఆ విన్ అయిన వాళ్ళకి, వాళ్ళకి, వీళ్ళకి అందరికీ రెండు వందల ఎనభై మందికి ఇచ్చాను. ఇక నా దగ్గర ఐదు వందల నలభై కోట్ల కాయిన్స్ కంపెనీకి ఉంచుకున్న వాటిల్ని మొత్తం అన్నీ కూడా మన కిబో ఫ్యామిలీ మెంబర్స్కి ఒక కాయిన్కి యాభై, ఒక కాయిన్కి వంద అనే రకరకాలుగా మనం నేను ఇచ్చేయడం జరిగింది మీ అందరికీ. నా దగ్గర లేవు ఇంకా. ఇక ఏ ఐదు వందల పద్నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు ఇప్పటివరకు ఇచ్చాను. ఇంకా మిగిలింది పదిహేను కోట్లు ఈ ఫంక్షన్ కోసం ఉంచుకున్నాను. ఇందులో కూడా మరికొంతమందికి కారు విన్ అయ్యి, కొంతమంది కారు విన్ అవడం అనేది కొన్ని ఫెసిలిటీస్ కోసం విన్ అయ్యారు, ఏది సన్రేకి వచ్చినప్పుడు వీళ్ళందరూ. కానీ సన్రే తర్వాత మళ్ళీ మనం జాన్యువరి వరకు తీసుకున్నటువంటి ప్రక్రియలో చాలామంది కారు విన్ అయ్యారు.
అందులో ఎవరైతే ఇప్పుడు మన కమ్యూనిటీకి మంచి సర్వీస్ ఇస్తున్నారో వాళ్ళకి ఆ పదిహేను కోట్ల కాయిన్స్లో నుంచి మీకు హౌస్ ఫండ్ ఇస్తున్నాను, పని చేయండి. అది ఎంత పని చేయాలంటే అది నేను గమనించేంతగా మీరు చేస్తే మీకు కూడా పది ఈ నా దగ్గర ఉన్న పదిహేను కోట్ల కాయిన్స్ కూడా వీళ్ళకి నేను ఇచ్చేబోతున్నాను. ఇప్పుడే నాకు ఒక డాడీ కాల్ చేశాడు. ఇప్పుడే. ఆయన పేరు ఆయన పేరు గంగన్న. నేను వాయిస్ ఇస్తుంటే మధ్యలో ఇచ్చాడు, గంగన్న డాడీ నీకేరా, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడే కదా నాన్న. అయితే నేను కారు విన్నర్ అయ్యాను డాడీ, కానీ నాకు హౌస్ ఫండ్ రాలేదు అని అడిగాడు. లేదు నాన్న, సన్ రైకి అప్పుడు వచ్చినోడికి నేను ఇచ్చాను, అప్పుడే మాట ఇచ్చాను, సూపర్ సీవర్స్కి ఇచ్చాను. వాళ్ళకి ఇంకా వాళ్ళు పని చేసిన వాళ్ళకి అంతకు మించి అంతకు మించి ఇప్పుడు నేను ప్లాన్ చేసుకుని ఉన్నాను. వాళ్ళే కాదు, మీరు కూడా పని చేసుకుంటే మనకు కూడా వస్తుంది. మీరే కాదు, క్యూ లైఫ్లో కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం కూడా నేను ఒక ఒక ప్లాన్ క్రియేట్ చేసుకొని ఉంచుకున్నాను. వాళ్ళందరూ కూడా అదే విధానంతో నేను మిమ్మల్ని గుర్తిస్తాను అని చెప్పాను. ఇప్పుడు చెప్తున్నాను కిబో సంబంధించి ఎవరైతే ఆ ఫ్యా కిందనున్న ఫ్యామిలీస్కి, మన ఫ్యామిలీస్కి మంచి సర్వీస్ ఇచ్చాడని ఐడెంటిటీ తెచ్చుకుంటారో, అంటే నిజంగా ఇవ్వాలన్నమాట, వాళ్ళకు కూడా నేను ఏర్పాటు చేస్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే క్యూ లైఫ్లో గొప్పగా వచ్చిన వాళ్ళకి ఎలాగో చేస్తాను, అది వేరే విషయం. అది కేబీ బీసీడీతో చేయలేము మనం, వేరే చేస్తాను. కాబట్టి ఈ కారు విన్నర్స్, మిగిలిన కారు విన్నర్స్ అందరూ ఇంకా నాలుగు వందల యాభై మంది ఉన్నారు. వీళ్ళలో నిజాయితీగా గట్టిగా పనిచేసిన చాలామంది నాకు తెలుసు, చేస్తున్నారు. మీరు ఇంకా దాన్ని నేను గుర్తించడమే కాదు, మన కిబో ఫ్యామిలీ గుర్తించేటట్టు మీరు చేయండి. ఇరవై ఐదు లక్షలు అంటే ఇది నా అంత ఈజీ ఏం కాదు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్ అయిపోయినప్పుడు వచ్చేది ఒక సామాన్యమైన ఎంప్లాయీ, తక్కువేం కాదు. నాకున్న ఆ ఐదు ఐదు వందల నలభై కోట్లలో నువ్వు ఇచ్చేస్తున్నాను. అవి ఇంకా పదిహేను కోట్ల కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర, అవి కూడా మీకే పనిచేస్తాను, పని చేసిన ఇచ్చేస్తాను. జాగ్రత్తగా చేయండి. Thank you daddies. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు ట్రైనింగ్కి రెడీ అయిన వాళ్ళు చాలామంది చాలా చక్కగా చేస్తున్నారు. వెల్ డన్, వచ్చేయండి. మీతో నా ప్రయాణం, నాతో కలిసి మీ ప్రయాణం ఎలా ఉంటుందో మనం తేల్చుకుందాం. మీ లైఫ్కి ఎలాంటి భరోసా ఇవ్వాలో నేను ఇస్తాను. మై హూనా, నేనున్నాను, రండి, గెలిచి రండి, గెలిపించుకోవడానికి రండి. మీ ఇరవై ఐదు మందిని లేదా ఆ కింద ఉన్న వాళ్ళని గెలిపించుకోవడానికి రండి. డమ్మీగా గెలిచి రావద్దు.
నేను ఇక్కడికి వచ్చినందుకు నేను మీకు ఒక ఫెసిలిటీ ఇవ్వబోతున్నాను. ఆ ఫెసిలిటీ మీకు ఇస్తాను. ఒకవేళ మీరు డమ్మీ చేసుకుని వస్తే మాత్రం ఆ ఫెసిలిటీ మీకు దక్కదు. డమ్మీ అంటే ఏంటి? ఆ ఇరవై ఐదు మందికి మీరే డబ్బులు పెట్టేసుకొని మీరే ఎవరెవరి పేర్లు కొట్టేసి చేయొద్దు. అన్న నాకు ఆ టైప్ బిజినెస్, నాకు ఇంక బిజినెస్ అవసరం లేదు. నాకు ఇప్పుడు కావాల్సిందంతా community, outside community, exchange community, Q life community, ఇవి కావాలా. అంతేగాని ఇంక మనకు ఇప్పుడు బిజినెస్తో పని లేదు మనకి. ఎందుకంటే మన డీ కాయిన్కి మించిన డబ్బు ఇంకా లేదు, ఇంకా రాదు. కాబట్టి ఇలా ఎన్ని చేస్తే నాకు అక్కడ అంత డబ్బు వస్తుంది, మనకి మనకి బిజినెస్ అవుతుంది, అవసరం లేదు. నా దగ్గర ఓ వన్ పర్సెంట్ కాయిన్స్ ఉంచుకున్నాం అనుకుందాం, డీ కాయిన్స్. అది నేను ప్రపంచంలో నెంబర్ వన్ అవ్వాలంటే ఇది కోటి రూపాయలు దాటాలి. ఇది నా కోరిక, దీన్ని మీ కోరికగా మార్చుకోకండి. మీకు లక్ష, అది నేను చేస్తాను, నా కోరిక. అంటే వన్ ఇయర్ దాటుతుంది, దాటితేనే కానీ దాన్ని బీట్అవుట్ చేయలేము. వన్ ఇయర్ దాటినప్పుడు ఇలా ఎన్ని వ్యాపారాలు చేస్తే, ఇలా ఎన్ని చేస్తే మనకు అంత డబ్బు వస్తుంది? అవసరం లేదు. మన కాయిన్ని పెంచుకుంటే చాలు, బోల్డు డబ్బు వచ్చేస్తుంది. అదే లాస్ట్ టైం మీకు చెప్పాను, ఇక్కడే మన సాయిరామ్ దగ్గర, పార్లర్ దగ్గర, వైజాగ్లోనే ఆయన ఒక ప్రొఫెషనల్. ఆ ప్రొఫెషన్లో ఆయన వృత్తులను మంచి దీంట్లో ఉన్నారు, పెద్ద లీడింగ్ కాదు, మంచి ప్రొఫెషనల్ ఉన్నారు. కానీ వాళ్ళ నాన్నగారు పెద్దగా ఆస్తి ఇవ్వలేదు, ఒక అపార్ట్మెంట్ ఇచ్చాడు, పాత అపార్ట్మెంట్ అది. అంటే అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అన్నమాట. అయితే దే దేవుని దగ్గరికి ఆయన తీసుకెళ్ళిపోయారు. ఆయన వయసు రీత్యా వయసు అయిపోయింది, ఆయన దేవుని సన్నిధికి చేరిపోయాడు, అంటే చనిపోయారు ఆయన. అప్పుడు చనిపోయిన తర్వాత కార్యక్రమాలు అవి ఇవి అన్నీ కంప్లీట్ చేసుకుని, ఏంటి మా నాన్నగారు ఎక్కడెక్కడ ఏటేటి ఉన్నాయి, ఆస్తులు కాదు, ఆయన డైరీని ఇలాగ అన్నీ ఎతకడం. అంటే నాన్న మీద ఆ మమకారం, ఆ కనెక్షను ఇవన్నీ కూడా మన అందరికీ ఉంటాయి కదా, జన్మనిచ్చిన దేవుడు ఆయన. అలా చూస్తున్న క్రమంలో ఆయనకు ఒక వ్యాలెట్ నెంబరు, దాని పాస్వర్డ్, యూజర్ నేము వగేరా వగేరా, అందులో పెట్టిన మెయిల్, ఇలాగ అన్ని డీటెయిల్స్ అని దొరికాయి. ఇదేంటి ఇందులో ఉన్నదని చెప్పేసి దాన్ని ఓపెన్ చేశారు. ఆయన చదువుకున్న ఆయన కదా, మంచి ప్రొఫెషన్లో ఉన్నారు ఆయన. ఓపెన్ చేస్తే అందులో మూడు వందల యాభై డీ కాయిన్స్ ఉన్నాయి, సారీ బిట్ కాయిన్స్ ఉన్నాయి. మూడు వందల యాభై బిట్ కాయిన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? ఈ మధ్యనే, ఈ మధ్యకాలంలోనే ఆయన ఆస్తి ఇప్పుడు మూడు వందల యాభై కోట్లు. ఆయన ఎన్ని రకాల వ్యాపారాలు చేస్తే, ఆయన ఒక లీడింగ్ లాయరు, ఎన్ని కేసులు వాదిస్తే, ఎన్ని స్థలాలు కొని అమ్మి చేస్తే, ఎన్ని చేస్తే మూడు వందల యాభై కోట్లు వస్తుంది?
ఇది క్రిప్టో దమ్ము, ఇది క్రిప్టో కరెన్సీ దమ్ము. ఇప్పుడు ఆయన హ్యాపీగా ఆ వృత్తిని కూడా కొంచెం పక్కకు పెట్టి ఆయన జీవితాన్ని హ్యాపీగా నడుపుతున్నాడు, ఆయన గడుపుతున్నాడు. ఈ విషయం ఏం చెప్పానంటే, మనకి బిజినెస్ కాదు కావాల్సింది, కమ్యూనిటీ. మనిషి అంటే డబ్బు, డబ్బు అంటే మనిషి. కాబట్టి మనిషి రావాలా. మనుషులు సంపాదించుకున్నాడు ఎప్పుడూ ప్రపంచంలో పాడైపోలేదు. పది మందిని సంపాదించుకున్నాడు ఎప్పుడూ పాడవడు. మనకి కావాల్సింది కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీ వల్ల నీ దగ్గరున్న డీ కాయిన్ ఢీ కొట్టే విధంగా బిట్ కాయిన్కి మించి వెళ్ళేలా దాన్ని డిజైన్ చేశాను. రాత్రి ఒక విషయం చెప్పాను, వేరే కంట్రీస్ తోటి ఉన్న అవకాశాలను వాడుకొని మనం వెళ్తున్నాం. ఎల్ సాల్వడార్తో మాట్లాడుతున్నాం. దానికి ఏంటి, ఎల్ సాల్వడార్ అనేది పేద కంట్రీ, వాళ్ళకి ఏ అవకాశం వచ్చినా వాడుకుంటారు. బిట్ కాయిన్ అలాగే తీసుకున్నారు. మన కాయిన్ కూడా మనం ఎలా వెళ్ళాలి, మన కాయిన్స్ మీద ఎలా ఎలా చేసుకోవచ్చు అనే దాని మీద నేను వాళ్ళతో మాట్లాడబోతున్నాను. కొంతవరకు ఆ కమ్యూనికేషన్స్ బిల్డ్ చేసుకున్నాను. కాబట్టి జాగ్రత్తగా గెలిచి రండి, గెలిపించండి, అంతే. డాడీస్, అయితే ఇప్పుడు మనం ఒక నెంబర్ పెట్టాను నేను, సెవెన్ ట్వంటీ. ఈ సెవెన్ ట్వంటీ ఏంటి డాడీ, ఎందుకు సెవెన్ ట్వంటీ పెట్టాడు, క్వశ్చన్ మార్క్ పెట్టాడు, ఇది చూడమని పెట్టాడు. ఏంటి ఆ సెవెన్ ట్వంటీ ఏంటంటే, రేపు జరగబోయే మన తాలూకా ఈ ట్రైనింగ్ ఏదైతే ఉన్నదో, అంటే మీటింగ్ పెడుతున్నాను కదా, వాళ్ళకి నేర్పిస్తాను అని చెప్పేసి అంటున్నాను కదా, దానికి వచ్చిన వాళ్ళలో గుర్తుపెట్టుకోండి డాడీస్, దానికి వచ్చిన వాళ్ళలో ఎవరైతే మన కాయిన్ లిస్టింగ్కి విన్ అయిపోయారో సెవెన్ ట్వంటీకి, ఇప్పుడు ఆల్రెడీ దాని దగ్గరలో చాలామంది ఉన్నారు. సెవెన్ ట్వంటీకి లిస్ట్ ఎవరైతే దగ్గరలో ఉన్నారో వాళ్ళలో ఏడు వందల ఇరవై నాలుగో మన ఐఎస్డిటి ఎంపీపీలో నాలుగో లెవెల్. ఆ నాలుగో లెవెల్ ఫస్ట్ లెవెల్ ఇరవై ఐదు, రెండోది అరవై, మూడోది రెండు వందల పది, నాలుగోది నాలుగు వందల ఇరవై విత్ టీము, త్రూ టీమ్ అనమాట. అది ఇరవై ఐదు ఒకటి నువ్వు చేయాలి, మిగతా అన్ని త్రూ టీమే, మనం ఏం చేయవసరం లేదు. అది టీం ఉంటే జరిగిపోద్ది. ఎవరైతే చేసి ఆ రోజుకి అక్కడికి మీటింగ్కి వస్తారో ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంకి వస్తారో వాళ్ళకి అదే ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఈ హౌస్ ఫండ్ని నేను అక్కడికక్కడే అప్పటికప్పుడే మీ ముందే రిలీజ్ చేసేస్తున్నాను. అక్కడికప్పుడే అప్పటికప్పుడే రిలీజ్ చేస్తున్నాను. అయితే అయితే వాళ్ళు ఆల్రెడీ కిబో
కారు విన్నర్ అయ్యి
అయినా ఇస్తాను. వాళ్ళు ఆల్రెడీ మంచి టీం చేసి పొంది ఉండొచ్చు, అయినా ఇస్తాను. అంటే ఇది ఎక్స్ట్రా అనమాట. కారు విన్నర్ అయి ఉండి కూడాను సీఈఓలో లేని వాళ్ళు మంచి సర్వీస్ ఇస్తే వాళ్ళకి ఇస్తానని చెప్పాను కదా. అలా మీరు తీసుకున్నా నేను ఇంకోటి ఇస్తాను. ఇది అదనంగా బంపర్ ఆఫర్ అన్నమాట. ఇది బంపర్ ఆఫర్. మనం న్యూ సన్రే మీటింగ్కి వచ్చినప్పుడు ఇచ్చేది వేరు, న్యూ సన్రే మీటింగ్కి వచ్చినప్పుడు ఇచ్చేది వేరు. కాబట్టి దీనికి విన్ అయిన వాళ్ళు ఎవరున్నారో అది కంప్లీట్ చేసి ఎవరైతే వస్తారో వాళ్ళకి ఆ రోజు ఆ సమక్షంలో మిమ్మల్ని రెస్పెక్ట్ చేసి అక్కడే మీకు ఆ twenty five lakhs coins house ఫండ్కి ఇవ్వడం జరుగుతుంది. డాడీస్, నన్ను కొంతమంది అడిగారు కదా, మీకు వినపడుతుంది కదా, డాడీ నా దగ్గరకు వచ్చేసింది వచ్చేస్తున్నాను అన్నారు కదా. ఎస్, మీకు దగ్గరకు వచ్చేస్తే అది గెలుచుకొనే రండి. మీకు ఇరవై ఐదు లక్షల కాయిన్స్ మీకు ఇచ్చి పంపిస్తాను. కాయిన్సే కాదు, అంతకు మించి చేసి పంపిస్తాను, మీరు రండి. కాయిన్సే కాదు, అంతకు మించే చేసి పంపిస్తాను, రండి. Thank you. ఈ అవకాశాన్ని అందరూ వాడుకుంటారని కోరుకుంటున్నాను. Thank you daddies. మళ్ళీ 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 రాదు. ఇప్పుడు మనకి మన తాలూకు కంపెనీ అనేది ఈ సిస్టంలో ఈ కాయిన్ లిస్ట్ అయిపోయిన తర్వాత ఆ డిసెంబర్లో ఇంక మళ్ళీ సిస్టమ్ రాదు. కానీ ఉంటుంది సిస్టమ్, ఇంతకు మించి ఇంతకు మించి ఉంటుంది, కానీ ఈ పద్ధతి కాదు. ఇలా చేయడం ఉండదు, చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది అదంతా. కాబట్టి ఈ ఉన్న అవకాశాన్ని వాడుకోండి. ఇవన్నింటి వల్ల ఉపయోగం ఏంటో తెలుసా? మీరు ఎక్స్చేంజ్లో మీ కమ్యూనిటీ పెంచుకోవడం. ఈ కమ్యూనిటీ మొత్తం అక్కడికి వెళ్తుంది, అక్కడ కూడా కమ్యూనిటీ పెంచుకుంటారు. దానివల్ల మీరు ఫైనాన్స్ డబ్బులతో బోరేసుకున్నట్టే. Thank you daddies.